ఇది బ్యాక్ పార్ట్ అయితే వీడియోలో చూసి వచ్చిన వాళ్ళు ఫ్రంట్ అయితే చూస్తున్నారు కదా. అయితే ఇదేంటంటే మనం ఫ్రంట్ కట్ చేసేటప్పుడు కంపల్సరీ బ్యాక్ పార్ట్ అయితే ఉండాలండి. ఇక్కడ మనం హ్యాండ్స్ దగ్గర ఎక్కడైతే కట్ చేస్తామో ఆ కార్నర్ దగ్గర ఇక్కడ రెండు ఓపెన్స్ అయితే ఉంటాయి కదా. ఓపెన్స్ దగ్గర కోరా సైడ్ తీసుకోండి. కోరా సైడ్ తీసుకుంటే మనకు క్లియర్గా క్రాస్ ఎంతవరకు వస్తుంది అనేది తెలుస్తుంది. ఇక్కడ ఇక్కడ నుంచి ఇట్లా మార్కింగ్ చేసేసుకోండి. చుట్టూరా ఎంతవరకు అయితే క్లాత్ ఉంటుందో ఒక మార్క్ చేయండి. చుట్టూరా ఒక రెండు ఇంచుల వరకు అయితే నేను ఫోల్డ్ చేస్తున్నా. అసలు క్లాత్ వేరేది పెట్టాల్సింది. కలర్ అన్ని కలర్స్ ఉన్నాయి, మార్కింగ్ సరిగ్గా అనిపిస్తుంది. ఇక్కడ మనం ఉక్సు పట్టి కాజా పట్టి కోసము ఒక పావు ఇంచు వరకు అయితే ఎంతవరకు మీరు కుట్టుకు పడతారో అంతవరకు పెట్టుకోండి, అది ఎవరి ఇష్టం వాళ్ళది. ఇలా చుట్టూరా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. నెక్ ఒకసారి వీల్ మార్క్తో గీరుకుందాము, నెక్ ఎంత ఉందో అంత. ఇలా షోల్డర్ దగ్గర నుంచి కుట్టు మనం మనం పైపింగ్ అనేది ఏం లేదు కదా, కుట్టుకు వదిలిపెట్టుకొని షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు పట్టుకుంటామో అంత దగ్గర నుంచి ఇలా నెక్ అనేది కరెక్ట్గా మార్క్ చేసుకోండి. ఇలా అయితే ఓకే, తర్వాత చెప్తాను ఇంకొకటి మిస్టేక్ ఉంది. ఇలా సేమ్ యాజ్ టీజ్గా మార్క్ చేసుకున్నాం కదా, ఒకసారి వీల్ మార్క్తో గీద్దాం. ఫ్రంట్ పార్ట్ దగ్గర నెక్ అయితే ఎంతవరకు ఉందో, డీప్గా లే నెక్ ఫ్రంట్ అంతే ఉందా?
నాతో నాతో ఏమనలే మరి.
ఒక పావు ఇంచు పైకి పెడుతున్నా మరి.
పెట్టుగానే గిట్ల ఇగో ఇట్లా దగ్గరికి వచ్చేటట్టు కాకుండా వెడల్పు వచ్చేటట్టు అంతే, ఇట్లా దగ్గరికి అని కాకుండా.
ఇలా ఇక్కడ ఒక పావు ఇంచు అంటే కొంచెం మూసుకొచ్చినట్టుంది, సోలలాగా వస్తుంది అనుకున్న వాళ్ళకి ఒక పావు ఇంచు అయితే ఎక్స్ట్రాగా మార్క్ చేసేసుకోండి. దీంట్లో ఇక్కడ పైన కుట్ట ఏది ఎక్కడైతే ఉంటుందో అక్కడ దగ్గర నుంచి మార్క్ చేసుకోండి. ఇలా రౌండింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. సేమ్ యాస్టీజ్గా రౌండింగ్ కూడా మనం ఆమ్ రౌండ్ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ వరకు అయితే ఖర్చు కోసం పెట్టుకోవాలి. లోపల లోత్ అనేది చేసుకోవాలి.
ఇక్కడ కూడా మామూలు నార్మల్గానే తీసుకోవాలా? పెద్ద సైజు కదా లోతు కొంచెం ఎక్కువ తక్కువ.
మేడం బాగా హెవీ సైజు ఉన్న వాళ్ళకి ముప్పావు ఇంచు.
చెస్ట్ హెవీగా ఉంటుంది ఏమన్నా
ఆహా, నేను అనేది బ్లౌజ్ బాగా పెద్ద సైజు, నార్మల్ బ్లౌజ్ అన్నట్టే థర్టీ ఫోర్ అంటే మరీ పెద్ద సైజ్ ఏం కాదు,
అంతే. ఇక్కడ చెస్ట్ హెవీగా ఉంటుంది, సరిపోద్దా?
అదే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనకు చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, ముప్పై ఏడు ఇంచులు వచ్చింది. ముప్పై ఏడు ఇంచులకి నలభై రెండు నలభై ఒకటి చెస్ట్ లూజ్ ఎంత ఉంది, పదిన్నర కదా మనకి, నలభై ఒకటి నలభై ఒకటి అంటే యాస్టీజ్గా ఇక్కడ మనం ఉక్సు పట్టి కాజా పట్టికి పావు ఇంచు కుట్టు మందం మొదలు పెట్టేసుకొని నాలుగు మీద ఒక పాయింట్ దగ్గర మార్క్ చేసుకోండి.
నలభై ఒకటి.
అలానే సేమ్ యాస్టీజ్గా ఒకటి పావు ఒకటి పావు రెండున్నర ఇంచుల దగ్గర మనకి ఇలా నాలుగు మీద ఒక పాయింట్ అంటే దీంట్లో హాఫ్ చేయాలి. రెండు మీద రెండు మీద ఒక పాయింట్ రెండు ఇంచులు సరిపోతుంది.
రెండు
ఓకేనా. ఒకవేళ ఇది హైట్ బాగా మనకు చిన్నగా వచ్చింది అని అను కొందరు కస్టమర్లు ఉంటారు, ఇది బాగా చిన్నగా వచ్చింది అని అనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు.
మనం బాగా పెట్టుకుని
అర్థమవుతుందా? అదొక రెండు ఇంచుల దగ్గర మార్క్ చేసిన సేమ్ యాస్టీజ్గా ఇక్కడ నుంచి ఇటు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ దగ్గర పైనకి పెట్టేసి మార్క్ చేయాలి. సేమ్ యాస్టీజ్గా ఇటు కూడా మనకి ఎంత ఉంది అనేది చూసుకొని నేను ఇప్పుడు మార్క్ చేసిన దానికి కరెక్ట్గా వచ్చింది రాలేదని తెలుసు.
అని అన్నావు కదా, అందుకే ఇక నేను సప్పుడు
ఇక్కడ కుట్టుకైతే ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గరనైతే ఉక్సు కోసం మొదలు పెడతాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి చూడు మూడు పావు ఇంచులు డాట్ అయితే పోతుంది కదా, ఈ మూడు పావు ఇంచుల దగ్గర నుంచి ఇటు మార్క్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకో అంటే మనకి ఎంత ఉంది, ముప్పై నాలుగు ఇంచులు వచ్చింది నడుము. ముప్పై నాలుగు ఇంచులకి ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది కదా నాలుగు భాగాలు చేస్తే, అంతేగా. ఎనిమిదిన్నర దగ్గర మార్క్ చేసుకొని ఒక రెండు ఇంచుల దగ్గర ఖర్చు కోసం పెట్టినాం కదా, నేను ఫస్ట్ పెట్టిన మార్కింగ్ కరెక్ట్ వచ్చిందా అంతే. యాజ్ టీజ్గా మీరు ఇలా చెక్ చేసుకొని కానీ మనం పెట్టిన మార్కింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నా మెజర్మెంట్ ప్రకారం బ్లౌజ్ కొలత నేను ఒకటి ఓన్లీ నెక్ ఒకటి తీసుకున్న ఫ్రంట్, ఈ లెంత్ డాట్ లెంత్ కరెక్ట్ వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా బ్లౌజ్ అనేది ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా పట్టుకొని, హెవీ చెస్ట్ ఉంటుంది అని అన్నావు కదా, ఇక్కడ కుట్టు దగ్గర సాగుంజద్దు అసలే. ఇక్కడ కుట్టుకు వదిలిపెట్టేసుకొని ఇక్కడికి వచ్చింది ఇగో.
హ్మ్.
ఇక్కడ మార్క్ చేసేసుకొని ఇప్పుడు మనం డాట్ అయితే ఏదైతే పట్టుకున్నామో సేమ్ యాజ్ టీజ్గా ఇట్లా ఇది రౌండింగ్ అనేది తీసేసుకోవాలి. అర్థమైందా? కంపల్సరీగా ఇది ఒకసారి ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇది చెక్ చేసుకొని మాత్రం బ్లౌజ్ అనేది కట్ చేయొద్దు, ఇది కంపల్సరీ. కాకపోతే అది బ్లౌజు సాగి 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 ఉంది కాబట్టి నేను ఇంకొక హాఫ్ ఇంచ్ పైకి పెడుతున్నాను.
హ్మ్.
ఇది కూడా మరి క్లాత్ అట్లే ఉంది, స్ట్రెచబుల్ బాగా సాగుడు క్లాత్ లాగానే ఉంది. ఈ కుట్టు దగ్గరనైతే మనం మార్కింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఫస్ట్ ఇదే కట్ చేస్తున్నా ఎందుకంటే కరెక్ట్గా కనిపిస్తలేదు. ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి, చెస్ట్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టినామా లేదా అనేది. ఎప్పుడు కానీ ఉక్సు పట్టి సైడే చెస్ట్ లూజ్ అనేది ఫ్రంట్ సైడ్ దగ్గర ఒకసారి చెక్ చేసుకుంటే క్లియర్గా ఉంటుంది. ఇక్కడ నుంచి గుంజొద్దు అసలే క్లాత్, కుట్లే సరిగ్గా కనబడుతుంది. టెన్ ఇంచెస్ ఇక్కడ కుట్టుకు అయితే మనం పడతాం కదా, ఇలా
ఏమైతే డోర్ వస్తలేదా? పోనాడు.
ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి రెండు ఇంచులు ఖర్చుకి వచ్చిందా? ఓకే, ఇంతేనండి blouse cutting. Perfect front cutting అయితే చూపించినాను. ఫ్రంట్ కంటే ముందు బ్యాక్ చూసి రండి, ఫ్రంట్ తెలుసుకోవచ్చు. తర్వాత హ్యాండ్స్ కటింగ్ కూడా పర్ఫెక్ట్గా కట్ చేసి చూపించినానండి. ఇది నడుము లూజు ముప్పై నాలుగు ఇంచులు. దీన్ని బట్టి మనం చెస్ట్ లూజ్ ఎలాగ అనుకున్నాము, ఈ ఫ్రంట్ ఈ డాట్ లెంత్ అండ్ డాట్ దగ్గర నుంచి ఫ్రంట్ లెంత్ ఎట్లా తీసుకున్నాం అనేది క్లియర్గానైతే ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తుండండి. ఓకే అండి, thank you మరి.